Visakha Steel Plant, Visakha ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో పుట్టిందే Visakha Steel Plant. ఆంధ్రుల ఆత్మ గౌరవానికి, పోరాట పటిమకి నిదర్శనం Visakha Steel Plant. అలాంటి విశాఖ స్టీల్ ప్లాంట్ని జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత నష్టాల ఊబిలోకి నెట్టి, నష్టాలు వస్తున్నాయి ప్రైవేటీకరణ చేద్దాం అన్న ప్రపోజల్ పెట్టి, తద్వారా విశాఖ స్టీల్ ప్లాంట్కు ఉన్న ఎనిమిది వేల ఎకరాల్లో ఐదు వేల ఎకరాల భూమిని మింగేద్దామని ఆ ప్రపోజల్ సహకరించి ప్రైవేటీకరణకు ఒప్పుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. కేంద్ర ప్రభుత్వం చెవిలో జోరీగలాగా దూరి విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేద్దామన్న ప్రపోజల్ పెట్టిందే జగన్మోహన్ రెడ్డి. కేవలం ఆ భూములు కొట్టేయడానికే విశాఖ ఉక్కుకి వెన్నుపోటు పొడిచే ప్రయత్నం చేశాడు జగన్మోహన్ రెడ్డి. Visakha Steel Plant ప్రైవేటీకరణ జరిగితే వేల మంది కార్మికుల కుటుంబాలు రోడ్డున పడాయి. మూడు దశాబ్దాలుగా దాన్ని నమ్ముకున్న వేల కుటుంబాలు రోడ్డెక్కాల్సిన పరిస్థితి వచ్చేది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు ముఖ్యమంత్రి Nara Chandrababu Naidu గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి Nara Lokesh విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ జరగదు అంటూ హామీ ఇచ్చి ఎన్నికలు అవగానే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కలిపి పదిహేను వేల కోట్ల రూపాయలు సర్దుబాటు చేసి విశాఖ స్టీల్ ప్లాంట్ గాడిలో పెట్టి తొలి సంవత్సరంలోనే యాభై ఐదు కోట్ల రూపాయలు లాభాన్ని ఆర్జించింది. లాసులో ఉన్న పరిశ్రమని కాపాడుకుంటూ ఉత్పత్తి పెంచి తొంభై శాతానికి పైగా ప్రొడక్షన్ తీసుకొచ్చి విశాఖ ఉక్కుకి అండగా ఉంటూ కార్మికులకు తోడుగా ఉంటూ Nara Chandrababu Naidu గారి విజన్కి నిదర్శనమే Visakha Steel Plant లాభాన్ని ఆర్జించడం. మొన్నటిదాకా జగన్మోహన్ రెడ్డి తొట్టి గ్యాంగ్ ఆ ప్లాంట్ మీద ఏడుస్తానే ఉంది. ప్రైవేటీకరణ జరిగిపోతుందంటూ ఆ కార్మికుల ధైర్యాన్ని దిగజారే ప్రయత్నాలు చేస్తూనే ఉంది. లాభాల బాట పట్టి యాభై ఐదు కోట్ల రూపాయలు లాభాన్ని ఆర్జించిన తర్వాత ఒక్క సన్నాసి కూడా, ఆ విశాఖపట్నంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సన్నాసులు కూడా ఒక్కడు కూడా విశాఖ ఉక్కు లాభాన్ని ఆర్జించిందని చెప్పి అన్న పాపాన పోల. వాళ్ళ రాజకీయం పబ్బం గడుపుకోవడానికి, ఆ భూములు మింగేయడానికి, వాళ్ళ ఆస్తులు దోచేయడానికి విశాఖ స్టీల్ ప్లాంట్ ను వాడుకున్నారే తప్ప, ఆ పేరును వాడుకున్నారే తప్ప వాళ్ళకి నిజంగా కార్మికుల పట్ల గాని Visakha Steel Plant పట్ల గాని చిత్తశుద్ధి లేదు. ఆ సన్నాసులు ఎన్ని అబద్ధాలు చెప్పినా, ఎంత విష ప్రచారం చేసినా, కార్మిక సంఘాల్లో ఒకటి అర్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తొత్తులు ఉండి రెచ్చగొట్టే ప్రయత్నం చేసిన కార్మికులు మనోనిబ్బరాన్ని కోల్పోకుండా కష్టపడి మూడు ఫర్నేస్లు నడిపి ఇవాళ లాభాల బాటను పట్టించారు. నాయకుడికి దూరదృష్టి ఉండి దార్శనికుడికి అయితే ఏ పరిశ్రమ అయినా లాభాల బాటనే పడుతుంది. జగన్మోహన్ రెడ్డికి మళ్ళీ పనికి మాలిన పాలన చేస్తే, సన్నాసి పాలన చేస్తే, దోపిడీయే ధ్యేయంగా రాష్ట్రాన్ని పరిపాలన చేస్తే గతంలో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లాగానే తయారవుతాయి అన్ని. రాష్ట్రంలో రోడ్లు ధ్వంసం చేశాడు, పరిశ్రమలను ధ్వంసం చేశాడు, యువతకు ఉపాధి లేకుండా చేశాడు, ఇసుక, మద్యం, మైన్స్ దొరికిన కాడికి దోచుకున్నాడు. ఆఖరికి దుర్మార్గుడు తిరుమల మహాప్రసాదాన్ని కూడా కల్తీ చేశాడు. ప్రజల మనోభావాలతో ఆడుకున్నాడు, హిందూ భక్తుల మనోభావాలతో ఆడుకున్నాడు. తన స్వార్థ ప్రయోజనాల కోసం దేవుణ్ణి కూడా రాజకీయ చట్టంలో ఇరికించి ఆడుకునే ప్రయత్నం చేశాడు. నూరు గొడ్లను తిన్న రాబందు ఒక్క గాలి వనక కుప్ప కూలినట్టు జగన్మోహన్ రెడ్డి టీటీడీ మహాప్రసాదుల కల్తీ చేసి కుప్ప కూలిపోయాడు. ఆ పార్టీ రాజకీయ సమాధి అయిపోయింది. ఇక లేచే పరిస్థితే లేదు. ఆ దేవదేవుడితో పెట్టుకున్నవాడు ఎవడో బాగుపడిన చరిత్ర లేదు. ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న సన్నాసులు ఇవాళకి హిందూ భక్తుల మనోభావాలతో ఆడుకునే ప్రయత్నం చేస్తే వాళ్ళు కూడా రాజకీయ సమాధి కాబడి పుట్టగతులు లేకుండా పోతారు అని ప్రజలు శాపనార్థాలు పెడుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా భక్తుల్లో, హిందూ సమాజంలో, స్వామీజీల్లో ఆగ్రహం పెల్లుబుకుతా ఉంది. కుదేలు అయిపోయి ప్రైవేటీకరణ జరుగుద్దనుకున్న పరిశ్రమని లాభాల బాట పట్టించిన చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు కార్మిక సంఘాల నేతలు, కార్మికులు, ఆ కుటుంబ సభ్యులు. ఉత్తరాంధ్రకి మణిహారం లాంటి విశాఖ స్టీల్ ప్లాంట్ ని కాపాడేది చంద్రబాబు నాయుడు గారే.